Mulugu జిల్లాలో ఈ వర్షాకాల సీజన్లో సీజనల్ వ్యాధులు రావడం జరుగుతుంటాయని ములుగు సూపరింటెండెంట్ జగదీష్ తెలిపారు. ఈ వర్షాకాల సీజన్లో నమోదయ్యే కేసులు వాంతులు, విరోచనాలు, మలేరియా, డెంగ్యూ ఇట్టి కేసులను పరిష్కరించడానికి ములుగు ఏరియా హాస్పిటల్లో డాక్టర్లు అందుబాటులో ఉన్నారని ములుగు సూపరింటెండెంట్ జగదీష్ అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిహెచ్ఎస్సి పరిధిలో కొన్ని కేసులు పరిష్కారం అవుతున్నాయని, జిల్లా కేంద్రానికి పంపించడం లేదని ఆయన తెలిపారు.
ఈ సంవత్సరం సీజనల్ వ్యాధులు ఇప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఈ సీజన్లో ప్రస్తుతానికి ఇప్పటి వరకు నమోదైన కేసుల్లో జీఈ కేసెస్ అంటే వాంతులు, విరేచనాలు కొన్ని, తర్వాత మలేరియా, కొన్ని డెంగ్యూ కేసెస్ రిపోర్ట్ అయినాయి. అయితే అన్నీ కూడా స్టేబుల్గానే ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ పేషెంట్ కూడా ఇక్కడ నుంచి వరంగల్కి పెద్ద సెంటర్కి పోయిన సందర్భం అయితే ఏం లేదు. ఈ సంవత్సరంలో జనవరి నుంచి ఇప్పటి వరకు కొన్ని డెంగ్యూ కేసెస్ నమోదైనా కూడా అవి పిహెచ్సి వరకే వాళ్ళు మేనేజ్ చేసుకొని అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి అక్కడే నయం చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ హాస్పిటల్కి వచ్చిన సందర్భాలు కూడా ఏం లేవు. అయితే ఈ కేసెస్ అన్నీ కూడా పిహెచ్సి నుంచి, ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి ఇక్కడ మా దగ్గర టీ డయాగ్నోస్టిక్ సెంటర్కి వస్తే అక్కడ నమోదైన ఆ పాజిటివ్ కేసులే తప్ప ఇక్కడ అవి ఆ ప్రాబ్లం ఉండి ఇక్కడ వచ్చి అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ కాదు. కాబట్టి అంత ఇప్పటి వరకు అయితే అంత సివియారిటీ లేదు, సీరియస్ అయిన సందర్భం లేదు. మలేరియా కేసెస్ కొన్ని రికార్డ్ అవుతూ ఉన్నాయి. మలేరియా కేసెస్లు కూడా ఈ ప్లేట్లెట్ కౌంట్స్ కొంచెం తగ్గుతూ ఉన్నాయి. కానీ ఇప్పటివరకు అన్ని కేసెస్ కూడా స్టేబుల్గానే ఉన్నాయి. ఏ కేసు కూడా ఇక్కడి నుంచి బాగా ప్రాబ్లం అయ్యి వరంగల్కి ఎంజిఎంకి పంపించిన సందర్భం కానీ వేరే కార్పొరేట్ హాస్పిటల్స్ పోయిన సందర్భంగానే ఏం లేదు. జీఈ కేసెస్ కూడా వచ్చినాయన్ని కూడా మంచిగా ట్రీట్ చేసుకొని పోవడం జరుగుతూ ఉంది. అయితే ఓపీ పెరిగింది. ఓపీ అంతకుముందు సీజన్ కంటే ముందు 300, 350 ఉన్న పేషెంట్స్ ఇప్పుడు యావరేజ్ 500 వరకు ఉండేది. తర్వాత 650, 700 కూడా టచ్ అవుతూ ఉంది. తర్వాత ఇన్ పేషెంట్స్ అంతకుముందు 80-90 బెడ్ ఆక్యుపెన్సీ ఉన్నది. ఇప్పుడు 100% బెడ్ ఆక్యుపెన్సీ. తర్వాత ఈరోజు ప్రస్తుతానికి 97 మెంబర్స్ అయిపోయి ఉన్నారు. తర్వాత లాస్ట్ టైం సీజన్లో మాత్రం 130-140 మెంబర్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు ఇంకా పెరుగుతారు, సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించి డాక్టర్స్ అయితే ప్రాబ్లం లేదు మాకు. ఈ సీజనల్ వ్యాధులకు సంబంధించిన ప్రిపరేషన్ అయితే మాకు ఉన్నది. డాక్టర్స్ అందరూ కూడా రెగ్యులర్గా ఈ సీజన్ డిసీజెస్ని, అంటే ఈ వైరల్ ఫీవర్స్ని కావచ్చు, లేకుంటే మలేరియా కావచ్చు, వాటిని ట్యాకిల్ చేయడానికి, వాటిని ట్రీట్ చేయడానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా డాక్టర్స్ని అలర్ట్ చేసి పెట్టినాం. తర్వాత మందులు కూడా వచ్చినాయి, మందులకు కూడా ఇబ్బంది ఏం లేదు, మందుల కొరత కూడా ఏం లేదు. కాబట్టి లాస్ట్ టైం లాగానే పోయిన సంవత్సరం కూడా డెంగ్యూ పాజిటివ్ కేసెస్, తర్వాత ప్లేట్లెట్ కౌంట్ తగ్గి వచ్చిన కేసెస్ ఉన్నా కూడా అన్ని దాదాపుగా ఇక్కడే మేము ఉంచి ట్రీట్మెంట్ చేయగలం. ఇప్పుడు కూడా అంత సివియర్గా ఏం లేదు కాబట్టి ఇక్కడే ట్రీట్మెంట్ చేసి వాళ్ళని మంచిగా చేసి పంపించగలిగే పరిస్థితి ఉంటుంది. ఇప్పటి వరకైతే సీరియస్ కేసులు ఏం లేవు. సీరియస్ కేసులు వచ్చినా కూడా అవసరమైతే అవసరమైన సందర్భాలను మాత్రమే హైయర్ సెంటర్ పంపించి ట్రీట్మెంట్ ఇవ్వాలి, కానీ అదర్వైజ్ ఇక్కడే అన్ని ట్రీట్మెంట్ ఇచ్చేసి పేషెంట్ను మంచిగా చేసి పంపిస్తామని చెప్పి.